అందరికీ మరనాత. దివ్యదేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. దేవుని పిల్లలారా, నేటి దినమున ఒక శ్రేష్టమైనటువంటి మాటతో మనము దేవునిని బట్టి బలపరచబడదాం. చూడండి, అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో అంటూ ఉన్నారు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. ఈ పౌలు గారే సౌలుగా ఉండి అనేక క్రైస్తవులను హింసించి ప్రభు యొక్క దర్శనముతో పౌలుగా మారి అదే క్రీస్తు సువార్తను ఖండ ఖండములలో ప్రకటించుచు అనేక హింసలకు తాను గురి అయి క్రీస్తు తన శరీరములో మిగిలినటువంటి శ్రమలను మిగిల్చిన శ్రమలను నేను అనుభవిస్తాను అని చెప్పి శ్రమ అయినా బాధ అయినా ఖడ్గమైనా ఉన్నవి అయినా రాబోవునవైనా అధికారులైనా దేవదూతలైనా మరి ఏవైనా క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపలేవు అని బలముగా సువార్తను ప్రకటిస్తూ ఉన్నటువంటి పౌలు గారే నన్ను బలపరిచేది ఎవరు అంటే మానవులు కాదు, నన్ను బలపరిచేది ఎవరు అంటే నా బంధువులు కాదు, నన్ను బలపరిచేది ఎవరు అంటే నా స్నేహితులు కాదు, నన్ను బలపరిచేది ఎవరు అంటే ఈ లోక అధికారులు కాదు, నన్ను బలపరిచేది ఎవరు అంటే ఈ లోక రాజులు కాదు, నన్ను బలపరిచేది నజరేయుడని యేసు క్రీస్తు ప్రభువు. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. నేటి దినమున పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని యొక్క బిడ్డ, మిమ్మును మీ కుటుంబములో మీరున్నటువంటి స్థలములో మీరున్నటువంటి పరిస్థితుల్లో ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు. ఏలియాను యెహోవా హస్తము బలపరిచిందంట. చూడండి, కర్మేలు పర్వతం మీద మూడున్నర సంవత్సరములు వర్షము కురవన కురవలేదు. మరలా వర్షము కొరకు కర్మేలు పర్వతం మీద ఏలియా ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉన్నారు, మోకాల మీద ప్రార్థన చేస్తూ ఉన్నారు. అదిగో మేఘము వచ్చుచున్నదేమో, మేఘం కనబడుతూ ఉన్నదేమో చూసి రమ్మన్నారు. సముద్రము మీద అంట అరచేయి అంత మేఘం ఉన్నదంట. మీ పరిస్థితులు కూడా చాలా కొద్దిగా ఉన్నాయేమో దేవుని యొక్క బిడ్డ. మీ పరిస్థితులు, మీకున్నటువంటి ధనము, మీకున్నటువంటి సదుపాయములు, మీకున్నటువంటి సౌకర్యాలు, మీకున్నటువంటి ఆలోచనలు, మీకున్నటువంటి సహాయము చాలా తక్కువగా ఉన్నదేమో. అదిగో విస్తారమైన వర్షము దేవుడు కురిపింపబోతూ ఉన్నారని ఏలియా ప్రవక్త సెలవిచ్చి, ఇదిగో ఆహాబు మరి త్వరగా తన యొక్క అంతఃపురంలోనికి వెళ్ళిపోమని చెప్పండి అని, మరి యెహోవా హస్తము ఏలియాని బలపరచగా దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి హస్తం బలపరిచిందంట? యెహోవా హస్తము.
అరిచేయంత మేఘమేమో సముద్రం మీద నుండి పైకొచ్చింది. యెహోవా హస్తమేమో ఏలియాను బలపరిచింది. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా ఆహాబు రథము కంటే ముందుగా పరిగెత్తి, చూడండి మరి మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనంలో యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకుని ఆహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని పోయి ఇజ్రాయేలు గుమ్మమునొద్దకు వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. రథము కంటే, రాజు బలము కంటే యెహోవా హస్తము ఏలియాను బలపరచగా మరి ఏలియా కన్నా ముందుగా ఇజ్రాయేలు గుమ్మమునొద్దకు ఏలియా ప్రవక్త చేరుకుని ఉన్నారు. విస్తారమైన ప్రచండమైనటువంటి వర్షమును దేవుడు కురిపించి మరలా సమృద్ధిని అనుగ్రహించి ఉన్నారు. ప్రార్థనా బలం. మీ కుటుంబంలో మీరు ప్రార్థన చేయండి. యెహోవా హస్తం మిమ్మల్ని బలపరిచినట్లు ప్రార్థన చేయండి. పౌలు గారు అంటూ ఉన్నారు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. అలాగే మరి ఏలియాను యెహోవా హస్తము బలపరిచినది, దేవుని పిల్లలను ఆయన హస్తం బలపరిచినది కనుక ఆయన విడవనటువంటి దేవుడు. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను మరిచిపోయినా, ఎవరు నీకు సహాయం చేయకపోయినా, ఎవరు నిన్ను తృణీకరిస్తూ ఉన్నా, ఎవరు నిన్ను వెలివేస్తూ ఉన్నా, దేవుని యొక్క బిడ్డ ఇదిగో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. యెహోవా హస్తము నిన్ను బలపరచుచు ఉన్నది. ఎవ్వరు నన్ను బలపరిచేవారు లేరు అని దిగులు పడిపోతూ ఉన్నావా దేవుని యొక్క బిడ్డ? ఆయన నీ కొరకే సిలువలో ప్రాణం పెట్టారు. ఆయన నీ కొరకే సమాధి చేయబడ్డారు. ఆయన నీ కొరకే సమాధిని గెలిచి పునరుద్ధానుడై తిరిగి లేచి ఉన్నారు. ఇదిగో ఈ క్షణంలోనే మీ గృహములో ఆయన ఉన్నారు కనుక విశ్వాసముతో ప్రభువా నన్ను బలపరచండి అని ప్రార్థన చేసుకునండి. తప్పక ఆయన మిమ్మల్ని బలపరిచి మీతో గొప్ప కార్యమును ఆయన చేయించబోతూ ఉన్నారు. మీ కుటుంబమును ఆశీర్వదించబోతూ ఉన్నారు. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబమును మీకు కలిగిన సమస్తమును ఆశీర్వదించి ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన దేవా, మిక్కిలి కనికరము కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు స్తోత్రాలు దేవా. నాయనా, ఏ బిడ్డలైతే ప్రభువా దిగులుతో ఉన్నారో నాయనా, ప్రభా నన్ను ఎవ్వరు బలపరిచేవారు లేరు, నాకు ఎవ్వరు సహాయం చేసేవారు లేరు అని కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నారో దేవా, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు కనుక మీ పిల్లలైనటువంటి వారిని మీరే ఆదరించి బలపరిచి ధైర్యపరిచి ఏ వ్యాధితో, ఏ చిక్కుతో, ఏ సమస్యతో ప్రభువా, ఏ వేదన అంతరంగంలో బిడ్డలకు ఉన్నదో ప్రభువా నాయనా మీరే నాయనా వారి యొక్క దుఃఖమును తీర్చి బిడ్డలను బలపరిచి కుటుంబ అవసరతలను తీర్చి ఆరోగ్యమును అనుగ్రహించి ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి విడిపించి మీ నామమునకు మాత్రమే మహిమ పొందమని మహిమ రాకడ కొరకు నైనా మమ్మల్ని అందరినీ సకల పరిశుద్ధులను సిద్ధము చేయమని యేసుక్రీస్తు ప్రభులు వారి అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దివ్య దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.